Hi, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఇదిగోండి chickenpacchadi చేశాను. చూడండి, టెంప్టింగ్గా ఉంది కదూ. సో ఎలా చేశాను అనేది చూపిస్తాను, సరదాగా చూసేయండి. ఫస్ట్ అయితే కొంచెం వెనిగర్ వేసి వాష్ చేస్తున్నాను. వెనిగర్ వేసి వాష్ చేసుకోవడం వల్ల స్మెల్ అనేది రాదండి, నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. అందుకని చెప్పి కొంచెం వేస్తున్నాను అనమాట. మాది క్యాటరింగ్ బిజినెస్ అని చెప్పాను కదా, మా వారు చెప్పారు అలా వేసి వాష్ చేసుకోవడం వల్ల ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేస్తారు కదా వాళ్ళు, అందుకని చెప్పి వాళ్ళు క్లీన్ చేస్తారు. సో నేను నేను కూడా అది నేర్చుకున్నాను అనమాట. అక్కడ వాటర్ అన్నీ కొంతసేపు పక్కన పెడితే వడిలిపోతాయి. ఫస్ట్ నేను బౌల్లో chicken వేస్తున్నాను. chicken వేసి కొంచెం పసుపును కొంచెం ఉప్పు వేసి కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసి కలుపుతున్నాను, సాల్ట్ కూడా. సాల్ట్ మళ్ళీ వేసుకుంటాం కాబట్టి కొంచెమే వేస్తున్నాను. పసుపు ఉప్పు బాగా కలిసేలా కలుపుకుంటున్నాను. నేను కొంచెమే చేస్తున్నాను అనమాట, ఎందుకంటే ట్రైల్ వేస్తున్నాను. పద్దాక సిస్టర్ వాళ్ళు అందరూ అడుగుతున్నారు అనమాట chickenpickle కావాలి అని చెప్పి. క్యాటరింగ్ దగ్గర చేయిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. సో నేనే నేర్చుకుందాము అనేసి స్టార్ట్ చేశాను. నాకు తెలిసి మీ అందరికి వచ్చే ఉంటుంది, పెట్టే ఉంటారు ఇంతకుముందు, కానీ నా ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేసుకుందాము అనేసి చూపిస్తున్నాను అనమాట. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేస్తున్నాను. మామూలుగా చాలామంది డైరెక్ట్గా కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటారు, కానీ నేను ఏంటంటే ముక్క గట్టిగా అయిపోతుందనేసి ఇలా ముందు కొంచెం సేపు ఉడకబెడుతున్నాను అనమాట, ఆయిల్లో వేయకుండా.
మళ్ళీ సిమ్లో పెట్టినా సరే అంత తొందరగా ఉడకదు అనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇది ఇప్పుడు పక్కన స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. పెట్టుకొని దీంట్లో కావాల్సిన మసాలాలు ఫ్రై చేసుకుంటాను. నేను దీంట్లోకి నాలుగు ఇలాచి, నాలుగు దాల్చిన చెక్క, కొన్ని లవంగాలు తీసుకున్నాను. ఇవి ముందు లైట్గా రోస్ట్ చేసుకోవాలి. కొంచెం లైట్గా వేగే వరకు ఉంచాలి. స్పూన్ ధనియాలు వేసాను, స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, మెంతులు ఒక హాఫ్ స్పూను. అవి కొంచెం దోరగా వేగాక ఇవి కూడా వేసి వేపుతున్నాను. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇవైతే వేగటం అయిపోయింది. ఇవి చల్లారేలోపు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుంటాను. ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటుందండి chicken పచ్చట్లోకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసుకుంటున్నానండి. చాలా సింపులే అండి, కానీ నేనే ఎప్పుడు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. కారము, సాల్ట్, ఇదేమో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, లెమన్స్. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు డ్రై అయిపోవాలండి బాగా, అప్పటి వరకు ఉంచాలన్నమాట. ఉడికిన తర్వాత డీప్ ఫ్రై చేయాలి కదండి, అందుకని చెప్పి ఆయిల్ పెడుతున్నాను స్టవ్ మీద. పావు కిలో ఆయిల్ పడుతుందండి హాఫ్ కేజీ chicken కి.
లేదండి, ఎక్కువ ఫ్రై చేస్తే ఏమవుతుందంటే గట్టిగా అయిపోతుంది. మనం అన్నం తినేటప్పుడు చాలా ఇలా లాక్కోవాల్సి వస్తుంది అనమాట. కానీ ఎక్కువైతే మాత్రం తినలేమండి, అందుకని కొంచెం తగ్గించాను.
కారం కూడా పావు కప్పు అండి. ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, అది masala one and half spoon వేస్తున్నాను. మనం వేరే కర్రీస్లో కూడా యూస్ చేసుకోవచ్చు కదా, అందుకని చెప్పి పక్కన పెడుతున్నాను. ఎక్కువ వేసుకున్నాను. ఇలా నురుగొచ్చే వరకు ఉంచితే చాలండి, ఎక్కువసేపు ఉంచక్కర్లేదు. ఇవన్నీ వేసిన తర్వాత చల్లారిన తర్వాత లెమన్ జ్యూస్ పిండుకోవాలి. ఆఫ్ చేస్తున్నానండి. ఇదిగోండి chickenpacchadi అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు టేస్ట్ చూద్దాము. మామూలుగా అయితే టూ డేస్ తర్వాత బాగుంటుందండి, కానీ ఉప్పు కారం అవన్నీ సరి కరెక్ట్గా సరిపోయా లేదా అని చెప్పి ఒకసారి టేస్ట్ చేసి చూద్దామని చెప్పి చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.